అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మాతృదేవోభవ. రచించిన వారు ఇంద్రగంటి నరసింహమూర్తి గారు. భయం మనసుని బలహీనపరుస్తుంది. ఆపదెదురైనప్పుడు ఆత్మరక్షణ మార్గం వెతుక్కోవాలి. శత్రువుని దెబ్బతీసే యోచన చేయాలి. నీకు వెన్నుదన్ను నేనున్నాను. ఆత్మవిశ్వాసమే మనిషికి శ్రీరామరక్ష. హితవచనం చెప్పింది రేణుక. భయంతో కౌగిలించుకుని కన్నీరు కారుస్తున్న కూతురు సునీత వెన్ను నిమిరింది ఆమె. మా కాలేజీలో విమల మీద యాసిడ్ పోసింది ఆ నరేష్ అని అందరూ అనుకుంటున్నారు. ఆ రాక్షసుడిప్పుడు నా వెంట పడ్డాడు. తన మాట వినకపోతే నా మీద యాసిడ్ పోస్తానంటున్నాడు. భయంగా ఉందమ్మా. బేలగా పలుకుతున్న కూతుర్ని ఓదార్చింది రేణుక. నువ్వు రేపట్నుంచి క్లాసులో తప్ప బయటికి వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకో. హెల్మెట్ లేకుండా కాలేజ్ క్యాంపస్లో తిరక్కు. స్కూటీ మీద తిన్నగా కాలేజ్కి వెళ్ళి తిరిగిరా. దారిలో ఎక్కడ ఆగకు. కూతురు కన్నీళ్లు తుడుస్తూ సలహా ఇచ్చింది తల్లి. ఆ రాత్రి పక్క మీద పడుకున్న రేణుకకు నిద్ర రావటం లేదు. కూతురికి ధైర్యం చెప్పినా తల్లి మనసు కీడు శంకిస్తోంది. భర్తకు విషయం వివరించి చెప్పింది. ప్రిన్సిపల్కు కంప్లైంట్ చేస్తేనో భర్త సలహా ఇస్తూ అన్నాడు. వాడిప్పుడు కాలేజ్ స్టూడెంట్ కాదు కదా, మన అమ్మాయిని బెదిరిస్తున్నట్లు ఆధారాలు లేవు. పైగా ధనవంతుడు, రాజకీయ పలుకుబడి ఉన్నవాడు. మనం బాగా ఆలోచించి అడుగు వెయ్యాలి. అమ్మాయి భవిష్యత్తు మనకి ముఖ్యం. గృహమంత్రి అభిప్రాయంతో ఏకీభవించాడు భర్త సర్వేశ్వరరావు. సర్వేశ్వరరావు ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగి. డిగ్రీ చదివిన రేణుక ప్రస్తుతం హోమ్ మేకర్. ఆ దంపతుల సంతానం అమ్మాయి సునీత, అబ్బాయి రఘు. ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం చేసింది రేణుక. భర్తకు ప్రమోషన్ వచ్చి కుటుంబం ఆర్థికంగా నిలదొక్కున్నాక ఉద్యోగం మానేసింది. అప్పటికి సునీత టెన్త్ పూర్తి చేసింది. గుండ్రని ముఖం, బంగారు ఛాయ, ఒత్తైన జుట్టు, బారెడు జడ, తీర్చిదిద్దినట్లుండే కనుబొమ్మలతో రేణుక అందంగా ఉంటుంది. వయసు పెరుగుతున్నా వన్నె తరక్కపోవడం ఆమె ప్రత్యేకత. నువ్వు ఇంటర్ చదువుతున్న కూతురికి తల్లివంటే నమ్మడం కష్టమోయ్ అన్నాడు రాత్రి సిగ్గుపడుతున్న భార్యను చూస్తూ సర్వేశ్వరరావు. తల్లి అందాన్ని పుణికిపుచ్చుకుంది సునీత. అమ్మాయి తల్లి పోలిక. తల్లి కూతుళ్ళు పక్కపక్క నిలబడితే అక్కా చెల్లెల్లా ఉంటారు అంటారు దగ్గర బంధువులు. పిల్లల పెంపకంలో ఎంతో శ్రద్ధ తీసుకుంది రేణుక. క్రమశిక్షణలో పెరిగిన ఆ పిల్లలిద్దరికీ వినయ విధేయతలే ఆభరణాలయ్యాయి. విద్యతో పాటు వారి మేధ వికసించడానికి తల్లిగా తన వంతు కృషి చేసింది రేణుక. ఇంటర్లో తొంభై ఐదు శాతం మార్కులు తెచ్చుకున్న సునీతని అభినందించి పుత్రికోత్సాహంతో పరవశించారు తల్లిదండ్రులు. ఎంసెట్లో వెయ్యిలోపు ర్యాంకు తెచ్చుకొని ఇంజనీరింగ్లో సీటు సంపాదించి కాలేజీలో చేరింది సునీత. ఇంజనీరింగ్ కాలేజ్ మెట్లెక్కుతున్న తనయను చూస్తూ ఎవరెస్ట్ ఎక్కినంత సంబరపడ్డారు తల్లిదండ్రులు.
ఇంజనీరింగ్ కాలేజ్ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది అనుకుంటూ ఉత్సాహంగా పుస్తకాలు తీసింది సునీత. సీనియర్ల ర్యాగింగ్కు జూనియర్లు పెద్దగా ఇబ్బంది పడలేదు. మూడు నెలల ముచ్చట్ల తర్వాత విద్యార్థులందరూ చదువు బాట పట్టారు. చూస్తుండగానే మూడేళ్లు గడిచాయి. సునీత అందానికి ఆకర్షితులైన కొందరు సీనియర్లు I love you చెప్పినా సునీత చిరునవ్వుతో తిరస్కరించింది. ఆ రోజు సంఘటన విద్యార్థి లోకాన్ని ఒక కుదుపు కుదిపింది. విద్యార్థినుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసింది. హాస్టల్లో ఉండి ఫైనల్ ఇయర్ చదువుతున్న విమలపై యాసిడ్ దాడి జరిగింది. ముఖం కాలిపోయిన విమల ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడి అలసిపోయి రెండో రోజు ప్రాణాలు విడిచింది. విమలపై యాసిడ్ దాడి చేసింది రెండు సంవత్సరాల క్రితం ఇంజనీరింగ్ కాలేజ్ వదిలి వెళ్లిన నరేష్ అని కొందరు చెవులు కొరుక్కున్నారు. ఆధారాలు లేవని పోలీసులు పట్టించుకోలేదు. లక్షలు చేతులు మారాయి. నిజం మరుగున పడిపోయింది. ఈ సంఘటనతో విద్యార్థినులు అప్రమత్తమయ్యారు. సునీతని జాగ్రత్తగా ఉండమని తల్లిదండ్రులు హెచ్చరించారు. సర్వేశ్వరరావు కూతురికి స్కూటీ కొనిచ్చాడు. కాలేజ్కి స్కూటీ మీదే వెళ్తుంది. ఆ రోజు కాలేజ్ నుండి బయటకొస్తున్న సునీతని ఆపి గులాబీ పువ్వు అందించి I love you అన్నాడు నరేష్. బిత్తరపోయింది సునీత. నిన్న ఫ్రెండ్స్ని కలవడానికి కాలేజ్కి వచ్చి నిన్ను చూశాను. Wow, what a beauty! నిన్ను చూడగానే నా మనసు లయ తప్పింది. Love at first sight. నిన్ను ప్రేమిస్తున్నాను. నన్ను అనుగ్రహించవు? నాటక పక్కీలు అంటూ గుండెలపై చేత్తో రాసుకున్నాడు నరేష్. సునీత కొంచెం బెదిరింది. అంతలోనే సర్దుకుంది. సారీ, నాకు చదివే ప్రపంచం. ఈ ప్రేమలు గీమలు నా వంటికి పడవు అంటూ అడుగు ముందుకేసింది. ఆహా, నాకు మాత్రం ఈ చదువులు సరిపడవు. లైఫ్ ఎంజాయ్ చేయడం ముఖ్యం. కోట్ల ఆస్తికి వారసుడిని కాదనకు, నన్ను ప్రేమించు, ఇద్దరం స్వర్గంలో విహరిద్దాం అంటూ సునీత వెంటపడ్డాడు నరేష్. సునీత వడివడిగా అడుగులేస్తూ స్కూటర్ స్టాండ్ చేరుకుని స్కూటీ స్టార్ట్ చేసింది. పాపారావు రియల్ ఎస్టేట్ వ్యాపారి. ధనగర్వంతో విర్రవీగుతాడు. భార్య అహంకారి. ఆ దంపతుల ముద్దుల పట్టి నరేష్ గారాబంగా పెరిగాడు. ఎవరిని లక్ష్య పెట్టడు. లక్ష్యం లేని జీవితం. నరేష్ జల్సా పురుషుడిగా ఎదిగాడు. అత్యవసర మార్కులతో ఇంటర్ పూర్తి చేశాడు. మేనేజ్మెంట్ కోటాలో ఇంజనీరింగ్ సీట్ సంపాదించాడు. నాలుగేళ్లు చదివాడు. పరీక్షలు పాస్ కాలేకపోయాడు. కాలేజ్ వదిలొచ్చేసినా తరచూ కాలేజ్ గేటు దగ్గర ప్రత్యక్షమవుతాడు. అతడు అక్కడికొచ్చేది అమ్మాయిల వేటకే. నరేష్ మనసు నిలవటం లేదు. మాటి మాటికి సునీతే అతడి మదిలో మెదులుతోంది. ఆమెను ఎలాగైనా లొంగ తీసుకోవాలని తహతహలాడుతున్నాడు. ఆగలేక కాలేజ్కి బయలుదేరాడు. దూరంగా కారు పార్క్ చేసి గేటు దగ్గర చేరాడు. సునీతని వెంబడించాడు.
నువ్వీరోజు మా ఇంటికి రావాలి. మా ఇంద్రభవనానికి నిన్ను రాణిని చేస్తా. పువ్వుల్లో కూర్చోబెట్టి పూజిస్తా. నిన్ను పెళ్లి చేసుకుంటా. నువ్వు లేందే బ్రతకలేను. I love you. ప్రేమ పాఠం వల్లించాడు నరేష్. అతని మాటలకి ఆమె ఒంటికి కారం రాసుకున్నట్లు ఫీల్ అయ్యింది. I hate you అంది. Of course I won't leave you అన్నాడతను ఆమె చేయి పట్టుకొని. నాకు నాకు అలాంటివి నచ్చవు, ప్లీజ్ లీవ్ మీ అందామె చేయి విడిపించుకుంటూ. అతను బ్రతిమిలాడాడు. ఆమె తిరస్కరించింది. ఆమెను వదులుకోవటం అతనికిష్టం లేదు. బెదిరించి లొంగ తీసుకోవాలనుకున్నాడు. కోపంతో అతని ముక్కు పుటాలు అదిరాయి. కళ్ళు ఎర్రబడ్డాయి. మనసులో దానవుడు ప్రవేశించాడు. అతని కంఠం కంగుమంది. చూడు, నాలుగు రోజులు టైం ఇస్తున్నా, ఆలోచించుకో. నాతో మా ఇంటికి రావాలి. నేను చెప్పినట్లు వినాలి. లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. నాకు దక్కనందం ఎవరికీ దక్కనేను. నీ అందమైన ముఖంపై యాసిడ్ పోస్తా. నీ బ్రతుకు దుర్భరం చేస్తా. నా కోరిక తీరిస్తే సుఖపడతావు. లేకపోతే నీ కష్టాలు నువ్వే కొని తెచ్చుకున్నట్టు. ఈ విషయం ఎవరికైనా చెప్పావనుకో, నీ కుటుంబం మొత్తం మాడి మసవుతారు. మంచిగా చెప్తే వినని నీలాంటి వాళ్ళని ఎలా దారికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ప్రయోజనం శూన్యం. మా నాన్న పిలిస్తే పోలీస్ ఆఫీసర్లు ఆయన ముందు చేతులు కట్టుకొని కూర్చుంటారు. నన్ను కాదంటే మీ జీవితాన్ని నాశనం చేస్తాను. నాలుగు రోజులే టైం, ఆలోచించుకో. నాతో ఆనందం పంచుకో. ప్రేమ మాటల చాటున తన అసలు రూపం బయట పెట్టాడు నరేష్. ఉబికి వస్తున్న కన్నీళ్లు తుడుచుకోకుండానే స్కూటీ స్టార్ట్ చేసింది సునీత. బోరున విలపిస్తున్న కూతుర్ని ఓదార్చడం తల్లిదండ్రులకు కష్టమైంది. ఊరుకోమ్మా, ఊరుకో, వాడి ఆటలు కట్టించే మార్గం ఆలోచిద్దాం, నువ్వు భయపడకు అభయం ఇచ్చింది అమ్మ. ఆ రాత్రి పక్క మీద పడుకున్న రేణుకకి నిద్ర రావటం లేదు. నయవంచకుల బారి నుండి అమ్మాయిని కాపాడుకోవడం అమ్మ కర్తవ్యం అనుకుంటూ ఆలోచనలో పడింది రేణుక. నిశ్శబ్ద నిషీధిలో మేధకు పదును పెట్టింది. ఏదో చెయ్యాలి. వాడి వల్ల ఇప్పటికే ఓ అమ్మాయి ప్రాణాలు కోల్పోయింది. వాడి చూపు సునీతపై పడింది. తన కూతురి వైపే కాదు, ఆడపిల్ల వైపు చూడాలంటేనే భయపడేలా జీవితాంతం గుర్తుండిపోయే గుణపాఠం చెప్పాలి. ఏం చెయ్యాలి ఆలోచించింది రేణుక. తెల్లవారుజామునే రేణుక మదిలో ఓ ఆలోచన తలుక్కున మెరిసింది. అంతే, ఆమె మదిలో ఉత్సాహం ఉరకలేసింది. భర్తను తట్టి లేపింది. తన ప్లాన్ వివరించింది. అభినందన సూచకంగా భార్య భుజం తట్టాడు భర్త. భార్య అనుకున్నది సాధించగలదని అతని నమ్మకం. స్కూటీ దిగ్గానే హెల్మెట్ తీయకు. క్లాస్ రూంలో తప్ప మిగతా సమయాల్లో హెల్మెట్తోనే ఉండు. ముఖ్యంగా నరేష్ కనపడితే హెల్మెట్ తీయకు. మరునాడు ఉదయం కాలేజీకి వెళ్తున్న సునీతకు సలహా ఇచ్చింది రేణుక. నరేష్ కనపడితే ఏం మాట్లాడాలో సునీతకి వివరించింది. తల్లి మాట తనయకు శిరోధార్యం కదా.
కాలేజ్ దగ్గర మాటు వేసి సునీతని గమనిస్తున్నాడు నరేష్. సునీత హెల్మెట్ తీయకుండా కాలేజీలో తిరగటం గమనించాడు. సునీత భయపడుతోందన్నమాట. నేనెక్కడ యాసిడ్ దాడి చేస్తానోనని బెదురుతోంది. ఇలాంటప్పుడే బెదిరిన భామను బుజ్జగించి దారిలోకి తెచ్చుకోవాలి అనుకున్నాడు నరేష్. సరిగ్గా నాలుగు రోజుల తర్వాత స్కూటీ పక్కన కారు ఆపాడు నరేష్. హెల్మెట్తోనే తల తిప్పి చూసింది సునీత. యాసిడ్ భయంతోనేగా హెల్మెట్ తీయడం లేదు, నీకెందుకు ఈ తిప్పలు? నువ్వంటే నాకిష్టం, రా నాతో మా ఇంటికి రా, నిన్ను నా దానిగా చేసుకుంటా, నువ్వెప్పుడంటే అప్పుడు నీ మెడలో మూడు ముళ్ళు వేస్తా మృదువుగా మాట్లాడాడు నరేష్. పెళ్లి చేసుకుంటానని పదే పదే ప్రామిస్ చేస్తే తప్ప సునీత లాంటి యువతులు తన వలలో పడరని నరేష్ నమ్మకం. నరేష్ మాటలకు సునీత సిగ్గుపడింది. హెల్మెట్ తీసి, నిజంగా నేనంటే నీకిష్టమా? నన్ను పెళ్లి చేసుకుంటావా? అలా అయితే మీ ఇంటికొస్తా, నీతో స్నేహం చేస్తా తీయగా మాట్లాడింది సునీత. ఆమె మాటలు అతని మనసులో ఆశలు రేపాయి. ప్రామిస్ అన్నాడు చేయి చాపుతూ. ఆమె అతని చేతితో చేయి కలపలేదు. రేపు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి ఇక్కడికేరా. ఆ చెట్టు దగ్గర స్కూటీ పార్క్ చేసి నీ కారెక్కుతా. ఫ్రెండింటికని మా ఇంట్లో చెప్పొస్తాను, ఓకే? సున్నితంగా చెప్పింది సునీత. ఓ డార్లింగ్, రేపు ఆదివారం ఇక్కడికే వస్తా, నిన్ను అందలం ఎక్కిస్తా, నీకు మర్చిపోలేని అనుభవాన్నిస్తా అంటూ హుషారుగా ఈల వేసుకుంటూ కారెక్కాడు నరేష్. చిరునవ్వుతో కాలేజీలో అడుగుపెట్టింది సునీత. ఆదివారం సాయంత్రం ఐదు కావస్తుంది. కాలేజ్ పరిసరాలు నిర్మానుష్యంగా ఉన్నాయి. గేటుకి కొంచెం దూరంలో కారు పార్క్ చేశాడు నరేష్. చెట్టు కింద నిలబడి సునీత కోసం ఎదురు చూస్తున్నాడు. దూరం నుండి వస్తున్న సునీత కనపడింది. ఎప్పటిలాగే హెల్మెట్ ధరించి ఉంది. సునీత లాంటి అప్సరస లాంటి అమ్మాయితో మరికొద్ది క్షణాల్లో క్రీడించనున్న తన అదృష్టాన్ని తలుచుకుంటూ తన్ని తాను మైమర్చిపోయాడు నరేష్. చిక్కావులే చేతిలో చిలకమ్మ అంటూ కూని రాగం తీశాడు. స్కూటీని చెట్టు కింద పార్క్ చేసిందామె. ఎదురుగా వచ్చి ఆమె చేతిని అందుకోవాలనుకున్నాడు. అవకాశం ఇవ్వలేదు సునీత. ఇంకెందుకు ఆ హెల్మెట్ తీసేయ్, ఇక్కడెవరూ లేరు, ఇక్కడే ఓ ముద్దిస్తా అన్నాడు తమకంగా. కారు వైపు చేయి చూపించిందామె హెల్మెట్ తీయకుండానే. నరేష్ ఆనందం అంబరాన్నంటింది. అటు తిరిగి కారు వైపు నడిచాడు. వెనకే అతన్ని అనుసరించిందామె. కారు డోర్ తీసి నరేష్ వెనక్కి తిరిగాడు. ఆ క్షణంలో ఆమె చేయి చురుగ్గా పనిచేసింది. నరేష్ ముఖంపై యాసిడ్ చిమ్మింది. అబ్బా అన్న కేకతో పరిసరాలు ప్రతిధ్వనించాయి. ఆమె వడివడిగా స్కూటీ చేరింది. మరో గంటలో ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి పాపారావు ముద్దుల కొడుకు నరేష్పై యాసిడ్ దాడి.
ఐసీయూలో నరేష్ అనే బ్రేకింగ్ న్యూస్ నగరాన్ని హోరెత్తించింది. పోలీస్ స్టేషన్లో ఫోన్లు మోగుతున్నాయి. సునీత అనే బీటెక్ విద్యార్థిని నరేష్పై దాడి చేసిందట. ఈ విషయం నరేష్ స్వయంగా చెప్పాడట. వెంటనే ఆమెని అదుపులోకి తీసుకోమని పై అధికారులు ఆదేశం. ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయాడు. ఆ ఇంపాసిబుల్ సార్, మీరు చెప్పిన సునీత రెండు గంటలుగా మన పోలీస్ స్టేషన్లో మా కళ్ళ ముందే ఉంది. గంట క్రితం కాలేజ్ దగ్గర ఆమె యాసిడ్ దాడి చేయడం అసంభవం నివేదించాడు ఇన్స్పెక్టర్. ఆ అమ్మాయి రెండు గంటలుగా పోలీస్ స్టేషన్లో ఏం చేస్తుంది? పై అధికారి ప్రశ్న. నరేష్ అనే వ్యక్తి యాసిడ్ దాడి చేస్తానని తన్ని బెదిరిస్తున్నాడని కంప్లైంట్ ఇవ్వాలని ఇక్కడికి రెండు గంటల క్రితం వచ్చింది సార్. ఆమె కూడా నలుగురు స్నేహితురాళ్లున్నారు. కంప్లైంట్ రాతపూర్వకంగా ఇవ్వాలని సలహా ఇచ్చాం. ఆమె కంప్లైంట్ తయారు చేస్తూ ఇక్కడే కూర్చుంది. పది నిమిషాల క్రితమే ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఆ అమ్మాయి స్నేహితురాళ్లతో ఇంకా ఇక్కడే ఉంది సార్ వివరించాడు ఇన్స్పెక్టర్. ఓకే, మ్యాటర్ వెంటనే ఇన్వెస్టిగేట్ చేయండి, దోషుల్ని పట్టుకోండి అంటూ ఆదేశించాడు పై అధికారి. ఇన్స్పెక్టర్ నరేష్పై యాసిడ్ దాడి జరిగిందని సునీతకు తెలియచేశాడు. చూడండి సార్, ఆ నరేష్ కుటుంబం నుండి నాకు ప్రాణభయం ఉంది. నాకుగానే నా కుటుంబ సభ్యులకు గానీ ఏ హాని జరిగినా అందుకు నరేష్ కుటుంబమే బాధ్యులు అంటూ మరో కంప్లైంట్ రాసి నిష్క్రమించింది సునీత స్నేహితురాళ్లతో. నీ ప్లాన్ చక్కగా వర్కౌట్ అయింది. సునీతని పోలీస్ స్టేషన్కి పంపి నువ్వు అదే సమయంలో స్కూటీ మీద వెళ్ళి నరేష్ను గాయపరిచావన్న సంగతి నీకు నాకు మన సునీతకు తప్ప మరొకరికి తెలిసే అవకాశం లేదు. మన కూతుర్నే కాదు, మరెంతో మంది అమాయకులు నరేష్ బారిన పడకుండా కాపాడావు. నిన్ను అభినందించడానికి మాటలు చాలు భార్యను అభినందించాడు సర్వేశ్వరరావు. దాందేముందండి, నా కర్తవ్యం నెరవేర్చాను. పోలీసుల్ని తప్పుదారి పట్టించడంలో సఫలీకృతమయ్యాం ఉద్విగ్నంగా చెప్పింది రేణుక. మాతృదేవోభవ తల్లికి పాదాభివందనం చేసింది సునీత. అమ్మాయిని ప్రేమతో దగ్గరికి తీసుకుంది. మీ స్నేహితురాళ్ళకేమీ చెప్పలేదు కదా అడిగాడు సర్వేశ్వరరావు. లేదండి, స్టేషన్కి సహాయంగా రమ్మన్నానంతే సాక్ష్యానికి తండ్రి అనుమానం తీర్చింది సునీత. తగిన సాక్ష్యాధారాలు లేనందున నరేష్ మీద యాసిడ్ దాడి చేసిందెవరో తేల్చలేకపోయారు పోలీసులు. కేసు కోమాలోకెళ్ళింది. బహుశా మనవాడు ఆ సమయంలో మందు కొట్టి ఉంటాడు. ఎదురుగా ఉన్న మనుషుల్నే గుర్తుపట్టే స్థితిలో లేడేమో. లేకపోతే పోలీస్ స్టేషన్లో ఉన్న అమ్మాయి వాడి మీద యాసిడ్ ఎలా పోస్తుంది? అంతా కన్ఫ్యూజన్గా ఉంది పాపారావు అభిప్రాయం. ఎంత ఆలోచించినా సునీత తన్నెలా మోసగించిందో అర్థం కాలేదు నరేష్కి. మరో మూడు నెలల తరువాత అద్దంలో తన ముఖం చూసుకోవడానికే భయపడుతున్నాడు నరేష్. తెలిసిన వారెవరూ అతని దరిదాపులకి రావటం లేదు. తల్లి తండ్రి విసుక్కుంటున్నారు. నరేష్కు నిరాశతో జీవితంపై విరక్తి పుట్టింది. ఆ రోజు సాయంత్రం నరేష్ ఆత్మహత్య చేసుకున్నాడు. విమల ఆత్మ శాంతించింది.
చిటపటా చినుకులు పడుతుండగా వర్షంలో తడుస్తూ హర్షంతో నృత్యం చేస్తుంది సునీత. అది చూస్తూ తల్లిదండ్రులు వర్షించారు ప్రేమతో. సర్వే జనా సుఖినో భవంతు. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.